సంబంధించి ముఖ్యమంత్రి revanth reddy ఇప్పుడే అసెంబ్లీ ప్రాంగణంలో ఆ, ఇక్కడ ప్రారంభించడం జరిగింది ఫ్రీ బస్సు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైనా తిరగొచ్చు. దీనికి సంబంధించి మెట్రో, ఆర్డినరీ అలాగే పల్లె వెలుగు అన్ని బస్సుల్లో కూడా ఆ, ఫ్రీగా మహిళలు సౌకర్యంగా రవాణా వాళ్ళు ప్రయాణించవచ్చు. అలాగే దీనికి ఏజ్ లిమిట్ ఏది కూడా లేదు. ఆ, రాష్ట్ర సరిహద్దుల వరకు కూడా ఫ్రీ బస్సు ఆ, మహిళలకు ఉచితంగా ఉంది. మహాలక్ష్మి పథకంలో భాగంగా ఇది ఒక పథకం. దానిలో ఇంకా ఆ, రెండు పథకాలు ప్రారంభించాల్సి ఉంది. మొదటగా ఫ్రీ బస్సు, ఆ, ముఖ్యంగా కర్ణాటకలో ఎలా అయితే వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టి అమలు చేస్తారో సేమ్ తెలంగాణలో కూడా అదే విధంగా వాళ్ళు అమలు చేయడం జరిగింది. ఇప్పుడే ముఖ్యమంత్రి revanth reddy, అలాగే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, సీతక్క వీళ్ళందరూ కూడా లాంఛనంగా ఈ యొక్క ఫ్రీ బస్ ని ప్రారంభించడం జరిగింది. మనం అసెంబ్లీ ప్రాంగణంలో ఉన్నాము. అలాగే ఫ్రీ బస్ ప్రారంభించిన అనంతరం ఇక్కడ మహిళా మంత్రులు సీతక్క, కొండా సురేఖ, మహిళా ఎమ్మెల్యేలు వాళ్ళందరూ కూడా ఎక్కి ఈ బస్సులో ప్రయాణిస్తూ ఉంటారు. ఇక్కడ ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ట్యాంక్ బండ్ లో నూట ఇరవై ఐదు అడుగుల బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం వరకు కూడా ఈ యొక్క బస్సు ఆ, వెళ్తుంది. ఈ బస్సులో ముఖ్యంగా మహిళా మంత్రులు సీతక్క, కొండా సురేఖ వాళ్ళు ప్రయాణిస్తారు. ఈ బస్సు ఇక్కడ నుంచి అసెంబ్లీ ప్రాంగణం నుంచి ఆ నెక్లెస్ రోడ్ ట్యాంక్ బండ్ పైన ఉన్నటువంటి నూట ఇరవై ఐదు అడుగుల బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం వరకు కూడా ఈ బస్సు ప్రయాణిస్తుంది. మనతో పాటు కొంతమంది ఉన్నారు, ఒకసారి మాట్లాడదాం. నమస్తే అండి, ఎక్కడ నుంచి?
నమస్తే. మెదక్.
ఎట్లా అనిపిస్తుంది పథకం, ఫ్రీ బస్సు పథకం?
బాగానే ఉంటుంది, బాగానే ఉంటుంది. ఆ మహిళలకు, ఉద్యోగస్తులకు, పల్లెటూర్లలో వాళ్ళ అమ్మగారింటికి పోవడానికి రావడానికి ఇట్లా బాగానే ఉంటుంది. యువతకు, ముఖ్యంగా యువతకు, ఆడపిల్ల ఉద్యోగాలకు, మహిళలందరికీ కూడా, ఉద్యోగాలు చేసే అందరికి బాగుంటుందండి.
మహిళల ఉద్యోగాలు చేసే వాళ్ళకి అందరు.
Okay, thank you.
మీరు ఎక్కడ నుంచి?
మేము వరంగల్ నుంచి, నర్సంపేట నియోజకవర్గం.
ఓకే.
ఈ ఉచిత అంటే విద్యార్థుల విద్యార్థినులకు చాలా ఉపయోగపడతాయి. ఎందుకంటే స్టూడెంట్స్ చాలా మంది బస్ పాసులు తీసుకోలేక వాళ్ళు చాలా కష్టపడుతుంటారు. వాళ్ళకు కుటుంబం అంటే సామాన్యులు ఉండి వాళ్ళకు స్కూల్ వెళ్తానికి మరియు కాలేజీ వెళ్తానికి కూడా వాళ్ళకు ఉచిత బస్సు ప్రయాణం అనేది విద్యార్థినులకు చాలా ఉపయోగపడుతుంది. దీనివల్ల ఏంటి అంటే మన యొక్క ఆర్థిక మరియు నిరక్షరాస్యులను అక్షరాస్యులుగా తీర్చిదా తీర్చిదిద్దడానికి ముఖ్యమంత్రి గారు ఈ యొక్క పథకాన్ని మంచిగా అభివృద్ధి చేస్తున్నారని నా యొక్క అభిప్రాయం అండి.
అలాగే కొంతమంది ఇది దాదాపు నాలుగు కోట్ల వరకు రోజు పన్నెండు నుంచి పదమూడు కోట్లు వస్తుంది ఈ ఆర్టీసీ రవాణా, మనకు నాలుగు కోట్లు లాస్ అవుతుంది గవర్నమెంట్ అని కొంతమంది అంటున్నారు.
ఈ విషయం మీద ఏంటి అంటే ప్రొఫెసర్ నాగేశ్వర కె నాగేశ్వరరావు కూడా చెప్పారు. ఏంటి అంటే దీనివల్ల ఏంటి అంటే ఎక్కువ ప్రయాణాలు, రవాణా వ్యవస్థ అనేది పెరిగి మన రాష్ట్ర యొక్క జీడిపి పెరుగుతుందని కూడా ఆయన అంచనా వేశారు. ఏంటంటే ఒక ప్రయాణం మనకు వచ్చే ఆర్థిక రోజుకొచ్చే పద్నాలుగు కోట్లలో నాలుగు కోట్ల రూపాయలు తీసేసినా కానీ మన యొక్క రాష్ట్ర జీడిపి అనేది చాలా అభివృద్ధి చెందుతుందని ప్రముఖ ప్రొఫెసర్ కె నాగేశ్వరరావు గారు నిన్న నైటే వారు స్టేట్మెంట్ ఇచ్చారు మీడియా ముఖంగా.
నెక్స్ట్ ఇంకా ఐదు వందల రూపాయలకి సిలిండర్, మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు మహాలక్ష్మి పథకంలో ఉంది. సిలిండర్ అవి వస్తే ఎట్లా ఉంటది?
సిలిండర్ అనేది ఇప్పుడు ప్రతి ప్రే అంటే సామాన్యులు అంటే ఆర్థికంగా బాగున్న వాళ్ళకి అది తక్కువ కావచ్చు, కానీ ఇప్పుడు సామాన్యులు మన ఇండియాలో చూసుకుంటే చాలా మంది బిలో పావర్టీ లైన్ వాళ్ళు ఉన్నారు, బిలో పావర్టీ లైన్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఏంటి అంటే ఐదు వందల రూపాయల గ్యాస్ మొద్దు మనకు ఇవన్నీ సదుపాయాలు ఇవ్వడం వల్ల మనకు చాలా మహిళలకు చాలా ఉపయోగపడుతుందని అనుకుంటున్నా.
మొత్తం మీద మంచి పథకం అంటారు ఇది.
మంచి చాలా మంచి పథకాలు. ఇలాంటి పథకాలు ఇంతకుముందు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేశారు, మళ్ళీ అదే విధంగా revanth reddy గారు కూడా అదే బాధలో పయనిస్తున్నారని నా యొక్క అభిప్రాయం.
సో ఈ బస్సుకి సంబంధించి ఈ బస్సు ఇక్కడ ఉచిత బస్సు అసెంబ్లీ ప్రాంగణంలో ఇప్పుడే ముఖ్యమంత్రి revanth reddy ప్రారంభించారు. ఇక్కడ నుంచి ఈ బస్సు ఈ బస్సులో మహిళా మంత్రులు ఆ కొండా సురేఖ, సీతక్క వాళ్ళు ప్రయాణించి ఇక్కడ నుంచి ట్యాంక్ బండ్ పైన ఉన్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం వరకు కూడా ఈ బస్సు ప్రయాణిస్తున్నట్టుగా తెలుస్తుంది. దాదాపు రోజు మన ఆర్టీసీ బస్సులకు సంబంధించి పన్నెండు నుంచి పదమూడు కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది. దాంట్లో ఈ బస్సుని ప్రారంభించిన తర్వాత దాదాపు నాలుగు కోట్ల రూపాయల ఆదాయము తగ్గే అవకాశం ఉంది. అలాగే ఇక్కడ ఈ బస్సులో ప్రయాణించడానికి ఎలాంటి ఏజ్ లిమిట్స్ లేవు, ఏదైనా గుర్తింపు కార్డు ఉంటే సరిపోతుంది. వారం తర్వాత దీనికి సంబంధించినటువంటి ఐడెంటిటీ కార్డు ఇక్కడ వాళ్ళు ప్రభుత్వం ప్రొవైడ్ చేస్తుంది. దాదాపు దీంట్లో ఆర్టీసీ, మెట్రో కానీ అలాగే పల్లె వెలుగు బస్సులు, డిలక్స్ బస్సులు, ఈ బస్సులు అన్నిటి కూడా మహిళలు ఫ్రీగా ప్రయాణం చేయొచ్చు మన రాష్ట్ర సరిహద్దుల వరకు.